మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ శైలస్. నేను సీనియర్ కన్సల్టెంట్ని, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యమైనటువంటి టాపిక్స్లో ఒక టాపిక్ ఏంటంటే, షుగర్. తరచుగా ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎక్కువ మందికి షుగర్ వ్యాధిగ్రస్తులను చూస్తూ ఉన్నాం. రోజు రోజుకి ఆ సంఖ్య పెరుగుతుందనే విషయాన్ని మనందరికీ తెలుసు. షుగర్ అన్ని ఏజ్ గ్రూపుల్లో రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు నాలుగున్నాయి. ఒకటి ఆహారపు అలవాట్లు, రెండు స్వయంగా చేస్తున్నటువంటి తప్పులు, లేకపోతే ఆహారం లేక వ్యాయామం లేకపోవడం, మూడు తగుమాత్రపు తిండి కాకుండా మో మోతాదును మించి తిండి తినడం, వ్యాయామం లేకపోవడం. అందులో పావలా వాటా అంటే ఒక డెబ్బై ఐదు శాతం స్వయంకృత అపరాధం అయితే భోజన ఆహారపు అలవాట్లు అయితే, మరొక ఇరవై ఐదు శాతం కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకు, తల్లిదండ్రులకు, మేనమామలకు, అలా హెరిడిటరీ ప్రాబ్లం వల్ల కూడా షుగర్ వస్తూ ఉంది. ముఖ్యంగా షుగర్ రావడానికి ప్రధాన కారణాల్లో మన ఆహారపు అలవాట్లు అని చెప్పాలి. ఆహారాన్ని తగుమాత్రం తీసుకుంటే, పద్ధతిగా తీసుకుంటే, అంటే ఒక మోతాదులో తీసుకుంటే, తగు ఆకలి వేసినప్పుడు మాత్రమే ఆహారాన్ని తీసుకుంటే అది ఆరోగ్యం. ఆహారాన్ని మోతాదుకు మించి ఎక్కువసార్లు తినడం వల్ల అది అనారోగ్యం అని చాలామంది మనకు చెప్తూ ఉంటారు. అయితే నేటి రోజుల్లో కూడా అదే పరిస్థితి మనకు దాపరించింది. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ అవడానికి గల కారణం ఆహారపు అలవాట్లు, టెన్షన్ అనగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం కూడా. అనేక మంది మందులు వాడుతున్నప్పటికీ కూడా ఇంకా షుగర్ కంట్రోల్ కాని వారు చాలామంది ఉన్నారు. వారందరికీ చెప్పేది ఏంటంటే, షుగర్ మందులు వాడడమే కాదు, దాంతోపాటు ఆహారపు అలవాట్లు, ఆహారపు నియమాలను మార్చుకోవడంతో పాటు వ్యాయామం రెగ్యులర్గా చేయడంతో పాటు మీ ఆలోచన పరిస్థితిని కూడా, అంటే మీ స్ట్రెస్, ఒత్తిడి, ఆలోచనను చక్కగా ఉంచడం, మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చాలామందికి వచ్చే షుగర్ ఎందువల్ల వస్తుందంటే, ముఖ్యంగా ఆహారాన్ని టైంకి తీసుకోకపోవడం, స్థూలకాయం అనగా ఒబిసిటీ అంటారు కదా, ఒబిసిటీ, బరువు ఎక్కువ పెరగడం వల్ల, గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల, రోజులో మూడు సార్లు కాకుండా ఆకలేసినప్పుడు కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు భోజనం చేయడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ అవుతున్నారని చెప్పాలి.
అయితే నాలుగు విష పదార్థాలు ఉన్నాయి మనం తింటున్న వాటిలో. అందులో తెల్లటి ఉప్పు, తెల్లటి పంచదార, తెల్లటి అన్నం, అలాగే ఇతరత్ర కొన్ని ఇంకా తినకూడని ఉన్నాయి. ఈ సందర్భంగా తెలియచేస్తున్నది ఏమిటంటే, మనం ఉప్పుని, తెల్ల అన్నాన్ని, షుగర్ని, అలాగే పిండులు, పిండి పదార్థాలు తెల్లగా ఉన్నటువంటి మైదాలు లాంటివి తినడం మనం తగ్గించగలిగితే చాలా వరకు మనం షుగర్ వ్యాధి నుంచి బయటకు రావచ్చు. షుగర్ని తగ్గించుకోవడం చాలా సులభం అండి. ఈరోజు నేను చెప్పబోతున్నది ఏంటంటే, షుగర్ని తగ్గించుకో షుగర్ వ్యాధిగ్రస్తులు చాలామంది మనోవేదనకు గురవడం, అదే పనిగా మందులు వాడాలా, జీవితాంతం మందులు వాడాలని నా ప్రాక్టీస్లో రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. షుగర్ని తగ్గించుకోవడం చాలా ఈజీ. షుగర్ని మళ్ళీ రివర్స్ చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్, ఏమీ అవసరం లేదు. రోజులో మీకు ఆకలేసినప్పుడు భోజనం చేయండి. దానిలో అన్నం తక్కువగా ఉండేటట్టు చూడండి. చిరుధాన్యాలు వండుకొని తినడం, అలాగే చక్కెర ఉన్నటువంటి వస్తువులను తగ్గిస్తే ఖచ్చితంగా రోజులో ఒక గంట వ్యాయామం చేయగలిగితే షుగర్ వ్యాధిగ్రస్తులందరూ కూడా రివర్స్ అవుతారు. నేను ఖచ్చితంగా చెబుతా ఉన్నాను. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వ్యాయామం తప్పకుండా చేయడం, నీళ్లను తగు మోతాదులో తాగడం. ఖచ్చితంగా ఒక డెబ్బై కేజీలు బరువు ఉన్నటువంటి ఒక షుగర్ వ్యాధిగ్రస్తుడు నాలుగు లీటర్ల నీళ్ళని మనం తాగగలిగితే చాలా వరకు షుగర్ వ్యాధి నుంచి బయటకు వస్తాం. గ్లైసెమిక్ ఇండక్షన్ ఉన్న ఉన్నటువంటి ఏవైతే షుగర్ అనగా తీపి ఎక్కువగా ఉన్నవి, అంతేకాకుండా గ్లైసెమిక్ ఇండెక్స్ ఉదాహరణకు అన్నం, అలాగే పంచదార, అంతేకాకుండా ఈ చెరుకులు, ప్రాముఖ్యంగా ఇలాంటి మామిడి పళ్ళు, అరటిపండు లాంటివి మనం దూరంగా ఉంచుకోగలిగితే, ఆహారాన్ని తగు మోతాదులో తినగలిగితే ఖచ్చితంగా మనం షుగర్ వ్యాధిగ్రస్తు నుంచి బయటకు రావచ్చు. వ్యాయామం మాత్రం ప్రతి షుగర్ వ్యాధిగ్రస్తుడు తగు తగు మాత్రం అనగా రోజుకి గంట తగ్గకుండా వ్యాయామం చేయగలిగితే మంచిది.
Sir, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే బెస్ట్ అంటారు సార్ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు?
Thank you. మంచి ప్రశ్న. షుగర్ వ్యాధిగ్రస్తులు ఎలాంటి పళ్ళు తినాలి అనేది చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న. ఈ పండ్లు షుగర్ వ్యాధిగ్రస్తులు తినకూడదు. ఒకటే గుర్తుంచుకోండి, హై గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి మామిడి పండు, అరటి పండు, సీతాఫలం, సపోటా లాంటివి తప్పించి మిగతా అన్ని ఫ్రూట్స్ని ఖచ్చితంగా వారంలో ఒక్కసారి తినగలిగితే మంచిది. అది కూడా పగలు తినగలిగితే మంచిది. కాబట్టి గమనించండి, షుగర్ వ్యాధిగ్రస్తులు మేము ఫ్రూట్స్ని తినలేకపోతున్నామని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా చెబుతున్నది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగు ప్రధానమైనటువంటి ఫ్రూట్స్ని తప్పించి ప్రతి ఫ్రూట్ని తినొచ్చు. అది కూడా రెగ్యులర్గా తినకుండా ప్రతిరోజు కూడా కాకుండా వారంలో ఒక్కరోజు కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. చాలామంది యాపిల్ తినొచ్చా అని అడుగుతున్నారు. యాపిల్ వారంలో ఒకటి తినండి. చాలామంది అడుగుతూ ఉన్నారు ద్రాక్ష పళ్ళు తినవచ్చా అని. మీ నోటిని చంపుకోకుండా వ్యాయామం సరిగ్గా చేయగలిగితే ద్రాక్ష పళ్ళు కూడా వారంలో ఒకరోజు తినండి. సో చాలామంది అడుగుతున్నటువంటి మరొక ప్రశ్న ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ తినవచ్చా అని. డ్రాగన్ ఫ్రూట్ కూడా వారానికి రెండుసార్లు మనం తినవచ్చు. అంతేకాకుండా అన్ని ఫ్రూట్స్ని తినవచ్చు. మరి అందరికీ తెలిసినటువంటి విషయమే, రెగ్యులర్గా తిన షుగర్ వ్యాధిగ్రస్తులు తినాల్సినవి పపాయ అండ్ జామకాయని తినొచ్చు అని. సో జామకాయ పపాయని ప్రతిరోజు అతి అతి అనగా అవి బాగా ముగ్గిపోయి కాకుండా అటు దోరగా ముగ్గినటువంటి ప్రతి ప్రతిరోజు కూడా ఈ యొక్క పపాయ అండ్ జామకాయని తినొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా ఈ నాలుగు ప్రధానమైనటువంటి ఫ్రూట్స్ని తప్పించి, అనగా మామిడి పండు, అరటి పండు, సీతాఫలం, సపోటా తప్పించి ఈ నాలుగు ఎందుకు తినకూడదంటే హై గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి ఫ్రూట్స్ కాబట్టి వాటిని కొద్దిగా దూరం పెట్టి మిగతా ఫ్రూట్స్ అన్నింటినీ వారంలో కవర్ అయ్యేటట్టుగా, అవి కూడా పగలు తినే పగలు కవర్ అయ్యేటట్టుగా చూసుకోగలిగితే ఎటువంటి ప్రమాదం లేదు. ఖచ్చితంగా వీటితో పాటు మీ రెగ్యులర్ మందులను వాడుతూ నెమ్మది నెమ్మదిగా మీ వ్యాయామం పెంచుతూ మీ ఆహార అలవాట్లు మార్చుకొని నెమ్మదిగా అన్ని ఫ్రూట్స్ని తినొచ్చు. తింటున్నటువంటి వారు తగు మోతాదులో మీ తృప్తి కొరకు తినాలి తప్ప కడుపు నిండా ఫ్రూట్స్ తినడం అంత మంచిది కాదు. కాబట్టి వాటర్ తగు మోతాదులో తాగితే రానున్నటువంటి రోజుల్లో మీ మందులు తగ్గించుకోవచ్చు, మీ ఇన్సులిన్ డోస్ కూడా తగ్గించుకోవచ్చు. నెమ్మది నెమ్మదిగా మీ వ్యాయామం వల్ల ప్రతిరోజు కూడా మీరు రెగ్యులర్గా వ్యాయామం చేయగలిగితే మీ షుగర్ కొద్ది రోజులు కంట్రోల్కి వస్తుంది. నెమ్మదిగా షుగర్ వ్యాధి నుంచి బయటకు రావచ్చు. Thank you.
Sir, sugar వ్యాధి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇన్సులిన్స్ వాడాల్సిన అవసరం ఉందా సార్?
లేదండి, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవ్వరూ కూడా ఇన్సులిన్ వాడాల్సిన అవసరం లేదు. ఇన్సులిన్ ఎప్పుడు వాడాలంటే కంట్రోల్ కానటువంటి షుగర్ స్థాయికి వెళ్ళిపోయినప్పుడు, అనగా నాలుగు వందల పైన దాటిపోతున్నప్పుడు, మందులు వారి మీద పనిచేయడం మానేసినప్పుడు, వీటినే అన్డయాబెటీస్ అంటే అన్కంట్రోల్ డయాబెటీస్ అంటారనమాట. అంటే డయాబెటీస్ కంట్రోల్ కానటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఇన్సులిన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇన్సులిన్ మీ స్థాయిలో వాడకూడదు, ఇది ఖచ్చితంగా డాక్టర్ గారు పర్మిషన్ తోటే వాడాలి. రెండో అంశం, చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, షుగర్ కంట్రోల్ అవ్వడానికి ఇన్సులిన్ మంచిదా, టాబ్లెట్స్ మంచివా అని కూడా అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి ఒక స్థాయిలో షుగర్ నాలుగు వందలు పైచిలుకు దాటిపోయిన ప్రతి ఒక్కరు కూడా టాబ్లెట్లు వాడడం కంటే ఇన్సులిన్ వాడడమే మంచిది. అయితే ఇన్సులిన్ ప్రతి ఒక్కరూ వాడాల్సిన అవసరం లేదు. మందులు పనిచేయితే పని చేయగలిగితే, మీ ఆహారపు అలవాట్లు మార్చుకోగలిగితే, మీ స్ట్రెస్ ఒత్తిడిని సరిగ్గా కంట్రోల్ చేసుకోగలిగితే, మీ నిద్ర ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోగలిగితే రాను రాను రానున్నటువంటి రోజుల్లో ఏ ఇన్సులిన్ లేకుండానే మీ యొక్క డయాబెటీస్ని తగ్గించుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇన్సులిన్ వాడాల్సిన అవసరం లేదు. ఒక స్థాయిలో అంటే నాలుగు వందల పైచీలకు దాటి వారి మీద మందులు ప్రభావవంతంగా పనిచేయనప్పుడు మాత్రమే ఇన్సులిన్ వాడాల్సి వస్తుంది. ఇన్సులిన్ అందరికీ కాదు, ఒక టెన్ పర్సెంట్ పీపుల్కు మాత్రమే.